ఈరోజు నిశ్చల ఏకాదశి. నిశ్చల ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. ఇరవై నాలుగు ఏకాదశులు చేసిన ఫలితం ఈ నిశ్చల ఏకాదశి చేయడం వల్ల వస్తుందండి. మనకు పురాణ ఇతిహాసాల్లో ఉంది. ఏకాదశి వ్రతం అనేది అందరూ చేయాలండి. ఎందుకంటే మనము భగవంతుని అనుగ్రహం, ఆ కృష్ణుని అనుభవ అనుగ్రహము పొందడమే కాకుండా మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. ఎందుకంటే ఏకాదశి వ్రతం చేయడం వల్ల నెలలో రెండుసార్లు ఏకాదశులు వస్తాయండి. ఈ వ్రతం చేయడం వల్ల మన బాడీ కూడా మంచిగా ఉపవాసం చేయడం వల్ల అంతా శుభ్రంగా అయ్యి మనం యాక్టివ్గా కూడా ఉంటాం. ఈ ఏకాదశి అనేది ఎందుకు చేస్తారంటే బియ్యంలో ఏకాదశి అమ్మవారు ఉంటారు కాబట్టి ఈరోజు అన్నానికి సంబంధించిన పదార్థాలు ఏవి తినకూడదండి. బియ్యంకి సంబంధించిన పదార్థాలు ఏవి తినకూడదు. అలాగే చాతనైన వాళ్ళు పండ్లు పలహారాలు తిని చేయవచ్చు. కానీ చేతకాని వారైతే గోధుమ పిండితో చేసిన చపాతీస్ కానీ గోధుమతో చేసిన ఏ వస్తువైనా తినవచ్చండి. ఈ ఏకాదశి వ్రతాలు ఆచరించడం వల్ల మనకు ఆ కృష్ణుని యొక్క అనుభవ అనుగ్రహము మన పైన చక్కగా ఉంటుందండి. అందుకనే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఈరోజు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. ఈ కాలంలో వచ్చే పళ్ళు నైవేద్యంగా పెట్టాలి. మళ్ళీ పచ్చిపాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారికి సంబంధించిన వస్తువులు అంటే శంకు శంకు చక్రాలు, తామర గింజలు, అన్నీ అలా అన్నీ మన ఇంట్లో లక్ష్మికి సంబంధించిన ఏ వస్తువులు ఉన్నా వాటిని అన్నిటినీ శుభ్రపరచుకొని ఈరోజు మనం మంచిగా చక్కగా ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం మన పైన ఉండాలని పూజ చేసుకొని వ్రతం ఆచరించాలండి. అదేవిధంగా ఈరోజు కృష్ణుని ఆలయానికి కానీ లేదా అమ్మవారి ఆలయానికి కానీ వెళ్ళి దర్శనాలు తీసుకోవాలండి. ఈ వ్రతం చేయడం వల్ల మనకు ఆర్థిక సమస్యలే కానీ మన సంసారంలో జరిగే ఏవైనా చిన్న చిన్న సమస్యలే కానీ అవన్నీ మనకు తొలగిపోతాయండి. ఈ ఏకాదశి చేయడం వల్ల చక్కగా అందరూ ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని కోరుకుంటూ నెలలో రెండు ఏకాదశులు వస్తాయండి. అవి ఏవి శ్రేష్టమైనవి అవి మాత్రం తప్పకుండా అందరూ పాటించాలండి. ఈ ఏకాదశి కూడా చాలా శ్రేష్టమైందండి. నిశ్చల ఏకాదశి అందరూ ఉదయాన్నే అన్నము అది తినకుండా చక్కగా అంటే అన్ మనము అక్షంతల రూపంలో భగవంతునికి బియ్యాన్ని సమర్పిస్తాం. కానీ ఈరోజు ఏకాదశి అందులో ఉంటుంది కాబట్టి ఈరోజు అన్నం తినకూడదండి. రామ్టెక్లో ఏకాదశి అమ్మవారి దేవాలయం కూడా ఉందండి. అందరూకి ఏకాదశి శుభాకాంక్షలు.